Hi friends, welcome back to my channel. ఈరోజు మీకు ఈ సీరియల్లో ఏం జరిగిందో తెలుసుకోవాలి అనుకుంటున్నారా? అయితే వెంటనే మనం సీరియల్లోకి వెళ్ళిపోదాం. ఇక కావ్య అయితే వెన్నెలని పట్టుకోవడం కోసం ఇక తను చక్కగా రెడీ అవుతుంది రాజ్తో పార్టీకి వెళ్ళడానికి. ఇంకా కావ్యని వాళ్ళ అమ్మమ్మ గారైతే, అమ్మ కావ్య, ఈరోజు ఎలా అయినా సరే వాడు ఇన్ని రోజుల నుంచి ఆడుతున్న నాటకానికి ముగింపు పలకాలి అని చెప్పి ఇంకా పెద్ద ఆవిడ చెప్పడంతో, అలాగే అలాగే అమ్మమ్మగారు, ఖచ్చితంగా ఈరోజు ఆ వెన్నెల ఎవరు, ఆయనకి వెన్నెలకి ఉన్న సంబంధం ఏమిటో, అసలు ఆ బిడ్డ ఎలా వచ్చిందో అంతా అంతా నిజం తెలుసుకుంటాను, దానికి ఆ కన్నయ్యే నాకు తోడుగా ఉంటాడు అని చెప్పి వెళ్తాను వెళ్తాను అమ్మమ్మగారు అని అంటుంటే, అమ్మ కావ్య వెళ్తాను కాదమ్మా, వెళ్ళొస్తాను సరేనా అని చెప్పి ఇక పెద్దావిడ కావ్యని పంపిస్తుంది. రాజ్ తన బాబుతో కలిసి కావ్య కోసం ఇక కిందకి దిగుతూ ఉంటాడు. ఇంతలో అది చూసిన రుద్రాణి అయితే, ఏంటి బాబుని తీసుకుని ఎక్కడికో షికారుకెళ్తున్నట్టున్నారు భార్యాభర్తలిద్దరూ, అయినా సొంత బిడ్డని కూడా ఇంత జాగ్రత్తగా చూసుకోరేమో, కానీ కావ్య రాజ్ తీసుకొచ్చిన బిడ్డని తన సొంత కొడుకు కంటే ఎక్కువగానే చూసుకుంటుంది, అంటే ఆ బిడ్డకి తల్లిగా ఫిక్స్ అయిపోయినట్టుంది అని చెప్పి రుద్రాణి అయితే ఇంకా కావ్యకి డైలాగ్ వేస్తుంది. అది చూస్తున్న ధాన్యలక్ష్మి అయితే, అవును రుద్రాణి నిజమే, రేపొద్దున్న ఆ బిడ్డకి తల్లిని తీసుకొచ్చిన కావ్య అడ్జస్ట్ అయిపోతుంది, ఎందుకంటే వాళ్ళ పుట్టింట్లో తినడానికి తిండి కూడా ఉండదు, గంజి తాగాలి కదా, అందుకే ఇక్కడే ఈ స్టేటస్కి, ఈ డబ్బుకి, ఈ ఆస్తికి ఆశపడి కనీసం బిడ్డ తల్లి గురించి కూడా అడగకుండా బాబుని తన సొంత బిడ్డలాగా చూసుకుంటూ అడ్జస్ట్ అయిపోతుంది అని చెప్పి ఇక ధాన్యలక్ష్మి రుద్రాణి కావ్యని అలాగే రాజ్ని కాస్త సూటిపోటి మాటలు మాట్లాడుతుంటారు. ఇక రాజైతే, చూడు పిన్ని, ఇంతవరకు అత్తకి మాత్రమే సంస్కారం లేదని అనుకునేవాణ్ణి, కానీ అత్తతో కలిసి నువ్వు కూడా మానవత్వమే మర్చిపోయినట్టున్నావు. ఒకప్పుడు నన్ను కళావతి విషయంలో ఒక మనిషిలాగా చేయాలని ఎంతలానో ప్రయత్నించావు, ఇప్పుడు అదే కళావతి నీకు ఎలా శత్రువుగా మారిందో నాకిప్పటికీ అర్థం కావట్లేదు. తెలుసుకుంటావు పిన్ని, అన్నీ తెలుసుకుంటావు. కళావతి కళ్యాణ్ విషయంలో ఏ తప్పు చెయ్యలేదని తెలిసిన రోజు చాలా బాధపడతావు అని అంటుంటే, జరిగిపోయిన దాని గురించి ఎందుకులే గాని ఇప్పుడు జరిగే విషయం గురించి చెప్పుకా రాజ్, ఇంతకీ ఆ బాబుని తీసుకుని ఎక్కడికి వెళ్తున్నారు అని చెప్పి రుద్రాని అంటుంటే ఆ మాటలకి రాజ్, నా ఫ్రెండ్స్ని మీట్ అవ్వడానికి వెళ్తున్నాను, గెట్ టుగెదర్ పార్టీ ఏర్పాటు చేశారు అని చెప్పడంతో ఇక అక్కడే ఉన్న అపర్ణ అయితే వెళ్ళడానికి వీల్లేదు అంటుంది. కానీ అపర్ణ మాటలకి పెద్దావిడ, ఏం మాట్లాడుతున్నావు అపర్ణ, ఇప్పుడు వాళ్ళిద్దరూ కలిసి వెళ్తున్నారు, దానిలో నీకేంటి వచ్చిన ప్రాబ్లం అని అంటుంటే, అత్తయ్యగారు అన్నీ తెలిసే మీరిలా మాట్లాడుతున్నారా? వీడిప్పుడు ఈ బాబుని తీసుకుని ఊర్లోకి వెళ్తే ఇక ఇంతవరకు మన దాచిపెట్టిన నిజం మొత్తం అందరికీ తెలిసిపోతుంది. ఇంకా ఆ శకుంతల మాట్లాడినట్టు ఒక్కొక్కరుగా వచ్చి దుగ్గిరాల వారింట్లో జరిగిన బారసాలకి పిలవలేదని మన కుటుంబం గురించి అలాగే మన పరువు ప్రతిష్టల గురించి చాలా చాలా చండాలంగా చెప్పుకుంటారు. అది మీకు బాగుంటుందా అని అడగడంతో, లేదు అపర్ణ, నువ్వెప్పటికీ అలా అనుకోమాకు. వాళ్ళిద్దరూ ఆ బిడ్డని తీసుకెళ్తున్నారంటే శకుంతల అనుకున్నట్టు ఆ బిడ్డకి తల్లి కావ్యనే అనుకుంటారు కదా, మరి ఎందుకు బాధపడుతున్నావు? పైగా వాడు ఎప్పటి నుంచో వాళ్ళ చిన్ననాటి స్నేహితుల్ని కలవడానికి వెళ్తున్నాడు. పోనీ ఆ బాబుని ఇంట్లో విడిచిపెడితే నువ్వు చూసుకుంటావా అని అడగడంతో ఇక అపర్ణ ఏమీ మాట్లాడదు. అలాగే రాజ్ కూడా, మమ్మీ ఇంతవరకు ఏం జరిగింది అన్నది అంతా నాకు తెలుసు. ఇక నుంచి నా వల్ల, నేను తీసుకొచ్చిన నా బాబు వల్ల మీకు ఎటువంటి భంగము జరగదు, సరేనా? ఈ కుటుంబానికి ఎట్లాంటి చెడ్డ పేరు రాదు, దానికి నేను మాటిస్తున్నాను అని చెప్పి రాజ్ రా కళావతి అని చెప్పి కావిని తీసుకుని అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇక రాజ్ అలా వెళ్ళిపోవడంతో రుద్రాణి అయితే, ఏంటదినా ఇంతవరకు జరిగిందంతా పక్కన పెట్టేసి ఇప్పుడు జరిగేది చూడండి అంటున్నాడు రాజ్. అంటే కొంపతీసి ఆ బిడ్డకి తల్లిని తీసుకొస్తాడా ఏంటి? అందుకేనేమో రాజ్ అంత కాన్ఫిడెంట్గా ఉన్నాడు అని చెప్పడంతో ఇక వెంటనే ఇందిరాదేవి అయితే, రుద్రాణి అసలు నిజంగా నువ్వు మనిషివేనా? ఒక్కసారన్నా కడుపుకి అన్నం తినేదాల్లా మాట్లాడు, ఎప్పుడు గొడ్లసాల్లో మేసేవాట్లాగా వాగమాకు, అర్థమవుతుందా? వెళ్ళు లోపలికి అని చెప్పి ఇక ఇందిరాదేవి అయితే రుద్రాణిని లోపలికి వెళ్ళిపోమని గట్టిగా కేకలు వేస్తుంది. తరువాత ధాన్యలక్ష్మి, ఏం ధాన్యం నీకు స్పెషల్గా చెప్పాలా, వెళ్ళు అని ప్రకాశం గట్టిగా అరుస్తాడు. ఇక ధాన్యలక్ష్మి కూడా మూతి విరుచుకుని లోపలికైతే వెళ్ళిపోతుంది. ఇక ఇక్కడ చూస్తే కళ్యాణ్ ఆఫీస్కి వెళ్ళడానికి సిద్ధమవుతూ ఉంటాడు. కళ్యాణ్ని బుట్టలో వేయడానికి అనామిక నానా ప్రయత్నాలు చేస్తుంది. కానీ కళ్యాణ్ అనామిక వైపు కనీసం తల కూడా తిప్పి చూడ్డు. ఇక అనామిక అయితే, కావాలని నన్ను దూరం పెడుతున్నావు, నువ్వు నన్ను బెట్టు చేసి మరి మనిద్దరి మధ్యలో ఉన్న ప్రేమ ఇదేనా అని చెప్పి ఇంకా అనామిక అడుగుతుంటే, లేదు లేదు, నువ్విందాక ఇంకొక మాట అన్నావు, ఏదో దురుద్దేశం అన్నావు, ఏంటి దేని గురించి అన్నావు చెప్పు అని అంటుంటే, ఇప్పుడెందుకులే కళ్యాణ్ దాని గురించి వదిలేసే, నీ ప్రేమ దక్కలేదని ఏదో కోపంలో అనేశాను, నువ్వు దాన్నే పట్టుకుని సాగదీయమాకు అని అంటుంటే, షటప్ అనామిక, షటప్, నువ్వు చాలా తప్పుగా ఆలోచిస్తున్నావు. నువ్వు అప్పు పేరు ఎత్తకపోయినా నువ్వు మాట్లాడేదానిలో అర్థం నాకు ఆ మాత్రం తెలుసుకొని పిచ్చోడ్నేం కాదు. ఇంకొకసారి అప్పు గురించి తప్పుగా మాట్లాడితే తాళి కట్టినా భార్యవని కూడా చూడను, అర్థమవుతుందా అని అంటుంటే ఇక అనామిక అయితే, సరే నీకు అర్థమైందిగా, మరి ఇంకెందుకు మళ్ళీ మళ్ళీ నన్నే అడుగుతున్నావు, అయినా మాట్లాడితే అప్పు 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 అని భజన చేస్తూ ఉంటావు. ఇంతకీ అసలు తాళి కట్టి ప్రేమించి నా మెడలో తాళి కట్టి ఈ ఇంటికి తీసుకొచ్చిన నన్ను వదిలేసి ఆ అప్పు పేరే భజన చేస్తున్నావు. నీకు నాకంటే అప్పునే ఎక్కువైపోయింది అంతేగా, నీకు నేను ఇంపార్టెంట్ లేదు, అదే ఇంపార్టెంట్. దానికి కష్టం వస్తే నీకు తెలియకుండానే దాని దగ్గరికి రెక్కలు వేసుకుని మరీ పరుగులు తీస్తావు. కానీ నాకు ఇంత బాధ వచ్చినా సరే అస్సలు పట్టించుకో. నాకు ఇదేం నచ్చలేదు కళ్యాణ్. అసలు నువ్వు నన్ను ప్రేమించావా, ఆ అప్పుని ప్రేమించావా? అసలు ఏంటిదంతా? నీకు నాకన్నా అదే ఎక్కువ కదా, చెప్పు చెప్పు అని చెప్పి ఇక అనామిక అయితే కళ్యాణ్ షర్ట్ పట్టుకుని అడుగుతుంది. కళ్యాణ్ అనామిక వైపు చూస్తూ, చూడు, ఒకప్పుడు నిన్ను చాలా అంటే చాలా ప్రేమగా ప్రేమించాను అని అడగడంతో, అంటే ఇప్పుడు నన్ను ప్రేమించట్లేదా అని అనామిక అడగడంతో, చూడు అనామిక, ఈ కళ్యాణ్ ఒక్కసారి ప్రేమించడం మొదలు పెడితే అది జీవితాంతం ఆ ప్రేమ అలాగే పదిలంగా ఉంటుంది. కానీ నీలాగా కాదు, నువ్వు సందర్భాన్ని మట్టించి మారిపోతూ ఉంటావు. అసలు నువ్వు ఎందుకు ఇలా మారిపోయావో కూడా నాకు అర్థం కావట్లేదు. ఒకప్పుడు నా కవితల కోసం ఎంతలాగా పరితపించేదానివి, కానీ ఇప్పుడు నా స్టేటస్, నా ఆస్తి, నా హోదా ఇవే ఇవే నీకు కావాలి. వాటితో ఉన్నాను కాబట్టి ఇప్పుడు నాకు దగ్గర అవ్వాలని చూస్తున్నావు. నాకు నీ బిహేవియర్ అస్సలు నచ్చలేదు. ప్లీజ్ దయచేసి కాస్త తప్పుకోవా, నిన్ను తాకటానికి కూడా నాకు ఇష్టం లేదు అని అంటుంటే ఇక అనామిక అయితే, అంటే నన్ను తాకడానికి కూడా ఇష్టపడట్లేదంటే మరి నన్ను భార్యగా కూడా చూడట్లేదనేగా అర్థం అని అంటుంటే, చూడు అనామిక, నువ్వు ఏమన్నా అనుకో, నాకు అనవసరం. ఇంతకు ముందే చెప్పాను నా మనసులో మాట, ఇక దాని గురించి వదిలేసేయ్ అని చెప్పి అక్కడి నుంచి కళ్యాణ్ వెళ్ళిపోతాడు. ఇక కళ్యాణ్ మాటలకి అనామిక అయితే చాలా సీరియస్ అయిపోతూ ఉంటుంది. ఇంతలో అనామిక వాళ్ళమ్మ ఫోన్ చేసి, హాయ్ బేబీ, ఏమైంది? అల్లుడు గారు నువ్వనుకున్నట్టుగానే ఆఫీస్కి వెళ్తున్నారు కదా, మరి అల్లుడు గారికి దగ్గరయ్యావా? అల్లుడు గారిని నీ వైపు తిప్పుకున్నావా? కాస్తైనా అల్లుడు నీ మాట వింటున్నాడా అని అడగడంతో, నా బొంద, ఏమైంది ఇక్కడ? ఏమీ జరగలేదు. మీ అల్లుడు గారి కోసం మల్లెపూలు పెట్టుకుని పర్ఫ్యూమ్ కొట్టుకొని ఎదురు చూస్తున్న నన్ను తాకనైనా తాకడంట. ఆయనంతట ఆయన నా దగ్గరికి వస్తాడంట. సిగ్గు వదిలి ఆయన దగ్గరికి వెళ్ళాను చూడు, నాది ఎంత బుద్ధి తక్కువ నాకిప్పుడు అర్థమవుతుంది అని అంటుంటే, ఒసై పిచ్చిదానా, ఇలాగే పంతానికి పోయి నీ మగుణ్ణి దూరం చేసుకుంటావా ఏంటే? కళ్యాణ్ మన చేయి జారిపోతే ఇక జీవితంలో కళ్యాణ్ని మనం చేజిక్కించుకోలేం. త్వరగా కళ్యాణ్కి దగ్గరయ్యి నీ మాయమాటలతో కళ్యాణ్ని నీ వైపు తిప్పుకొని పూర్తిగా మన ఇంటికి ఇల్లరికంగా తీసుకొచ్చేవే. ఇప్పటికే మీ నాన్న అప్పుల్లో కూరుకుపోయి అండర్ గ్రౌండ్లోనే ఉండిపోయాడు. ఎక్కడ అప్పుల వాళ్ళొచ్చి మీద పడతారా అని అసలు బయటికి కూడా రావటం లేదు. ఇక వాళ్ళందరికీ సమాధానం చెప్పుకోలేక చచ్చిపోతున్నానే. నువ్వు ఇంకా ఇంకా ఇలా చేస్తే ఇక మీ అమ్మ కూడా నీకు మాట్లాడడానికి ఉండదు అని చెప్పి వాళ్ళమ్మ కట్ చేస్తుంది ఫోన్. ఇక అనామిక అయితే ఇక్కడ నా బాధని ఎవ్వరూ పట్టించుకోవట్లేదు. ఇక్కడ చూస్తే వాళ్ళ ప్రాబ్లమ్స్ అని అమ్మా నాన్న, ఈ కళ్యాణేమో అప్పు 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 అని భజన చేస్తూ అసలు అసలు ఈ కుటుంబంలో కోడలిగా వచ్చి తప్పు చేశానా అన్నట్టుగా ఇక అనామిక అయితే తనలో తను తెగ ఫీల్ అయిపోతూ ఉంటుంది. ఇక ఇక్కడ చూస్తే రాహుల్ చక్కగా పర్ఫ్యూమ్ కొట్టుకొని ఆఫీస్కి వెళ్ళడానికి చాలా అందంగా రెడీ అవుతూ ముందు వెనక చూసుకుంటూ ఫోన్లో సెల్ఫీలు దిగుతూ ఉంటాడు. ఇక రాహుల్ని చూసిన స్వప్న అయితే, ఏంటి పెళ్లి చూపులకు వెళ్తున్నావా లేకపోతే ఆఫీస్లో వర్క్ చేయడానికి వెళ్తున్నావా? ఇంతకీ ఆఫీస్లో నువ్వనుకున్నట్టు ఎవరన్నా ఒక్క అమ్మాయినా పడకుండా ఉండదే, పడిందా అని అడుగుతుంటే, పడుతుంది, పడేయడానికే కదా రెడీ అవుతుంది అని చెప్పి రాహుల్ అయితే ఇక అద్దంలో చూసుకుంటూ తన మనసులో మాటని ఫ్లోలో స్వప్నకి చెప్పేస్తాడు. నాకు తెలుసు నువ్వు వెళ్ళేదే అందుకు, నిన్ను ఎండిని చేయమని అడిగాను చూడు, నన్ను నా చెప్పు తీసుకుని కొట్టుకునేలా చేసావు, ఛీ, నీ సపోర్ట్గా మాట్లాడినందుకు నాకిప్పుడు సిగ్గేస్తుంది అని చెప్పి స్వప్న మాట్లాడుతుంటే స్వప్న అని గట్టిగా అరుస్తాడు రాహుల్ అయితే. అరిచి లాభం లేదు, ముందు ఆఫీస్కి వెళ్ళి అక్కడ వర్క్ని నేర్చుకో, తరువాత నువ్వు అరిస్తే భయపడతానులే అని అనుకుంటూ స్వప్న అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇంతలో రుద్రాణి అక్కడికి వచ్చి, ఏంట్రా ఇంకా ఆఫీస్కి రెడీ అవ్వలేదా అని అంటుంటే అదే పనిలో ఉన్నాను మమ్మీ అని చెప్పి ఇక సెంటుని తీసుకుని పర్ఫ్యూమ్ని బాడీకి స్ప్రే చేస్తుంటాడు. రే రాహుల్, నిన్ను వర్క్ నేర్చుకోవడానికి వెళ్ళమన్నాను. ఆ కళ్యాణ్ని ఎండి సీట్ నుంచి పక్కకి తప్పించి అందులో నువ్వు కూర్చోడానికి ప్రయత్నించమని చెప్పాను. అంతేగాని ఇలా బాడీ స్ప్రేలు కొట్టుకొని అమ్మాయిల్ని నీ గ్రిప్పులో పెట్టుకోమని కాదు అని అంటుంటే, మమ్మీ నువ్వు కూడా దానిలాగే మాట్లాడుతున్నావేంటి అని అంటుంటే, ఓ అయితే ఆల్రెడీ నీ పెళ్ళం వార్నింగ్ ఇచ్చిందనమాట, అయినా సరే నువ్వు ఇలాగే చేస్తున్నావా అని అడగడంతో, మమ్మీ నాది పక్కన పెడితే దాన్ని నోరు ముయ్యించాలి మమ్మీ, నువ్వన్నట్టుగా దానికి తాతయ్య ఇచ్చిన ఆస్తి పత్రాలని బ్యాంక్లో పెట్టాలంటే మరి దాంతో సంతకం పెట్టిస్తా అన్నావు, అది నువ్వు చూసుకుంటా అన్నావు, నోరు మూసుకుని ముందు నువ్వు ఆఫీస్కి వెళ్ళు, అదంతా నేను చూసుకుంటాను. దాన్ని తీసుకొచ్చి ఇంట్లో పెట్టిన రోజు ఆలోచించాలి ఇట్లాంటి ప్రాబ్లమ్స్ అన్నీ వస్తాయని. ఇప్పుడు నువ్వు చెప్పగానే దాన్ని మాయ చేసి ఆ పేపర్ల మీద సంతకాలు పెట్టమంటే అది పెడుతుందా ఏంటి? దానికి ఏదో ఒకటి ప్లాన్ చేస్తానులే, వెళ్ళు అని చెప్పి ఇక రుద్రాణి అయితే రాహుల్ని వెళ్ళిపోమంటుంది. ఇక ఇక్కడ చూస్తే గెట్ టుగెదర్ పార్టీకి వెళ్ళిన రాజ్ కావ్యలిద్దరూ కూడా ఒక్కసారిగా అక్కడికి ఎంటర్ అవుతారు. వాళ్ళని చూసిన శ్వేత, thank you Raj, నేను రమ్మంటే రాలేదు, కానీ వాళ్ళు రమ్మంటే వచ్చావు, పోనీలే వచ్చావు, అది సంతోషం, నీతో పాటు కావ్యని కూడా తీసుకొచ్చావు, హాయ్ కావ్య అని చెప్పి ఇక కావ్య దగ్గరికి వెళ్తుంది. రాజ్ ఇంతలో ఆ బాబుని ఎత్తుకుని పక్కకి వెళ్ళడంతో కావ్య ఇక శ్వేతతో, శ్వేత వెన్నెల వచ్చిందా అని అడగడంతో, లేదు కావ్య, కానీ నాకు తనతో బాగా బెస్ట్ ఫ్రెండ్లా ఉండే లాస్య వెన్నెలకి కూడా ఈ గెట్ టుగెదర్ పార్టీకి రమ్మని చెప్పానని తను కూడా వస్తుందని చెప్పింది, ఇదిగో తినే లాస్య అని చెప్పడంతో, ఓ హాయ్ లాస్య అని అడగడంతో, ఎవరు శ్వేత తిను?
నన్ను పలకరిస్తుంది అని అడగడంతో తను మన రాజ్ వాళ్ళ వైఫ్ అని చెప్పడంతో, ఓ నువ్వు రాజ్ వాళ్ళ వైఫా, నిజంగా చాలా బాగున్నావు, మా రాజ్కి తగ్గట్టుగానే ఉన్నావు అని చెప్పి కావ్యని పరిచయం చేసుకుంటారు. ఇక కొంతమంది ఫ్రెండ్స్ రాజు చుట్టూ చేరి రాజ్తో మాట్లాడుతూ రాజు ఎత్తుకున్న బాబుని చూసి, ఏంట్రా పెళ్లి చేసుకోవడం, కొడుకుని కనేయడం అంతా అంతా చాలా ఫాస్ట్గా అయిపోయింది, సంవత్సరం తిరక్కముందే బిడ్డని కూడా పట్టుకున్న చేత్తో ఎత్తుకున్నావు, నిజంగా నువ్వు చాలా ఫాస్ట్గా ఉన్నావురా, నువ్వు బిజినెస్లో క్లిక్ అవ్వడం ఎంత ఫాస్ట్గా క్లిక్ అయ్యావో అలాగే నీ లైఫ్ పార్ట్నర్తో లైఫ్ని కూడా అంతే బాగా ఎంజాయ్ చేస్తున్నావన్నమాట, నీ చేతిలో ఉన్న బాబుని చూస్తుంటేనే అర్థమైపోతుంది అని చెప్పి ఇక ఒక్కొక్కరు ఒక్కొక్క రకంగా రాజ్తో మాట్లాడతారు. రాజ్ వాళ్ళతో ఏమనకుండా సైలెంట్గా నవ్వుతూ ఊరుకుంటాడు. ఇక అలాగే కావ్యని పిలిచి తన భార్య కావ్యాని అందరికీ పరిచయం చేస్తుంటాడు. ఇంతలో ఇంతవరకు కావ్య ఎవరి కోసమైతే ఎదురు చూస్తుందో ఆ వెన్నెల రానే వస్తుంది, వెన్నెల వస్తుంది అని చెప్పి ఇక ఒక అబ్బాయి గట్టిగా అరవడంతో రాజ్ చాలా ఫాస్ట్గా తల పక్కకి తిప్పి చూస్తాడు. అలాగే కావ్య కూడా రాజ్తో పాటు అలాగే చాలా ఫాస్ట్గా తల పక్కకి తిప్పి చూస్తుంది. ఇక వెన్నెల చాలా అందంగా కారులో నుంచి కిందకి దిగి నడుచుకుంటూ వస్తుంది. వెన్నెల చూసిన కావ్య కాస్త జలస్ ఫీల్ అవుతుంది. ఎందుకంటే వెన్నెల చూడటానికి చాలా అందంగా కనిపిస్తుంది. అలాగే తన నవ్వు, తన నడక, తన డ్రెస్ అంతా అంతా కూడా చాలా అందంగా ఉంటుంది. కావ్య అయితే శ్వేతని పక్కన పెట్టుకుని, తనే నా వెన్నెల, తను చాలా అందంగా ఉంది కదా నాకంటే అని చెప్పి కావ్య ఒక్కసారిగా నిరుత్సాహపడిపోయి ఇక వెన్నెల వైపు చూస్తూ శ్వేతతో మాట్లాడుతుంది. శ్వేత అయితే, చూడు కావ్య, తను అందంగా ఉందని నువ్వనుకుంటున్నావు, కానీ తనకంటే మంచి మనసు నీది, నీకు ఎప్పటికీ అన్యాయం జరగదు, ఈరోజు నిజమేంటో తెలిసిపోతుంది అని చెప్పి ఇక హాయ్ రాజ్, హాయ్ రా, ఎన్ని రోజులైందిరా నిన్ను చూసి అని చెప్పి వెన్నెల ఆ బాబుని చాలా ప్రేమగా ఎత్తుకుని దగ్గరికి తీసుకుని ముద్దాడుతూ ఉంటుంది. ఇక అలా వెన్నెల ఆ బాబుని తీసుకుని ముద్దాడేసరికి కావ్యకైతే పూర్తిగా తన మనసులో ఉన్న అనుమానం నిజమన్నట్టుగా ఫిక్స్ అయిపోతుంది. కావ్య నిరుత్సాహపడిపోతుంది. అక్కడికక్కడే ఒక చైర్లో కూర్చుండిపోతుంది. ఇక శ్వేత అయితే, ఏమైంది కావ్య, ఎందుకు అలా ఉన్నావు? నువ్వు వెన్నెలని అడగవలసినవి చాలా ఉన్నాయి, ఏం మాట్లాడకుండా ఇలా నిరుత్సాహపడిపోయావేంటి అని అంటుంటే, ఇంకేం మాట్లాడతాను శ్వేత, ఇంకా మాట్లాడడానికి కూడా ఏమీ మిగల్లేదు, ఒక్కసారి అటు చూడు, వెన్నెల ఆ బాబుని ఎంతలాగా ముద్దాడుతుందో, పైగా ఎన్ని రోజులైందో నేను చూసని బాబుని దగ్గరికి తీసుకుని ఎంత ప్రేమగా మాట్లాడుతుందో. తానే తానే ఆ బిడ్డకి తల్లన్న విషయం అర్థమవుతుంది కదా అని ఇక కావ్య అంటుంటే, నువ్వు ఎందుకు అనవసరమైన ఆలోచనలు పడుతున్నావు, ఒక్కసారి తనని అడిగితే నిజం తెలిసిపోతుంది కదా అని అంటుంటే, శ్వేత నువ్వు ఇంకా మీ ఫ్రెండుని నమ్ముతున్నావా? అంత క్లియర్గా వెన్నెల బాబుని ఎత్తుకుని అంతలాగా ఆడిస్తోంది. వాడు కూడా వాళ్ళమ్మ దగ్గర ఎంతలాగా ఆడుకుంటున్నాడో చూడు. ఆయన కూడా బాబుని వాళ్ళమ్మకిచ్చేసి చాలా హ్యాపీగా ఫ్రెండ్స్తో మాట్లాడుతున్నాడు. అంటే ఇక్కడ నేనున్న సంగతి మర్చిపోయి మరి అంటే ఆ బిడ్డకి తల్లొచ్చేసింది. అలాగే ఆయనకు కూడా ఆయన కావలసిన ఇష్టమైన పార్ట్నర్ దగ్గరుంది. ఇక నేనిక్కడ ఉండడం అనవసరమేమో అని చెప్పి కావ్య అనుకుంటూ అక్కడి నుంచి వెళ్ళిపోబోతుంటే ఇక శ్వేత అయితే వెన్నెలతో మాట్లాడుతుంది. ఇక ఆ బాబు గురించి వివరాలు అడుగుతుంది. వెన్నెల, అవును, ఈ బాబుని ఒక 4 రోజుల క్రితమే రాజ్ దగ్గర చూశాను. ఆ రోజు నాతో వీడు చాలా బాగా ఆడుకున్నాడు. మళ్ళీ ఇప్పుడు కనిపించాడు. అందుకే వీణ్ణి చాలా రోజుల తర్వాత చూశానని ఎత్తుకున్నాను. ఇంతకు ముందు వీడు నాతో బాగా ఆడాడు కదా, గుర్తుపట్టినట్టున్నాడు. చూడు శ్వేత, వీడు నాతో ఎంత బాగా ఆడుతున్నాడో అని చెప్పి వెన్నెల అసలు బాబుకి తనకి సంబంధం లేనట్టుగా మాట్లాడుతుంటే ఒక్కసారిగా కావ్య వెనకడుగు వేస్తుంది. వెనక్కి తిరిగి చూస్తుంది. వెన్నెల మాటలు విని షాక్ అయిపోతుంది. అంటే ఈయన నాతో అబద్ధం చెప్పారా? వెన్నెల బాబు, ఈ బాబు వెన్నెల బాబు కాదా? అంటే ఈయన ఏమైనా దాచిపెడుతున్నారా? అసలు ఏం జరిగింది ఈయన గతంలో? ఏం నిజాన్ని నాకు చెప్పడానికి ఈయన ఆలోచిస్తున్నారు అని చెప్పి కావ్య ఆలోచనలో పడుతుంది. ఇక కావ్య అనుకున్నట్టు వెన్నెల బిడ్డే ఆ బాబు అన్న నిజం బయట పడుతుందా? ఇంతకీ ఆ బిడ్డకి తల్లి ఆ వెన్నెల ఎవరు? ఎక్కడ ఉంది? కావ్య పట్టుకోగలుగుతుందా? రానున్న ఎపిసోడ్స్ మరింత ఇంట్రెస్టింగ్గా మారబోతున్నాయి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching. Hi friends, welcome back to my channel. ఈరోజు మీకు ఈ సీరియల్లో ఏం జరిగిందో తెలుసుకోవాలి అనుకుంటున్నారా? అయితే వెంటనే మనం సీరియల్లోకి వెళ్ళిపోదాం.